జాతక చక్రాన్ని పరిశీలించినప్పుడు ఒక గ్రహం కానీ లేక కొన్ని గ్రహాల వల్ల కానీ గొప్ప గొప్ప యోగాలు పట్టినప్పుడు ఆ యోగములు సంపూర్ణముగా మనం ఆ ఫలితం అనుభవించగలమా అనుభవించలేమా అనేటువంటిది విశ్లేషణ చాలా జాగ్రత్తగా చేసి చూసుకోవాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో యోగకారగ్రహములైనటువంటివే అవి యోగము అనేసి అవయోగాన్ని కూడా కలిగించేటటువంటివి అయి ఉంటాయి. అందుచేత జాతక చక్రంలో ఆ గ్రహము యొక్క యోగములను పరిశీలించినప్పుడు మొదట ఆ గ్రహము ఆ స్థానంలో ఎన్ని భాగములు భుక్తమైంది అంటే గ్రహం యొక్క బలం ఎంత, రెండవది ఆ గ్రహము ఉచ్చపట్టిందా నీచపట్టిందా, మూడవది ఆ గ్రహమునకు సంబంధించినటువంటి దాని మీద ఆ గ్రహం మీద ఇతర గ్రహముల యొక్క దృష్టిలేవి, ఇవి పాప దృష్టిలా శుభదృష్టిలా, నాలుగవది దానికి సంబంధించినటువంటి యుతి ఏది, ఏ గ్రహములతో కలిసి ఉన్నాయి. ఈ అంశాలన్నింటినీ సమగ్రంగా పరిశీలించి ఆ తర్వాత అంశచక్రం కూడా పరిశీలించిన తర్వాత కానీ ఆ యోగము గురించి చెప్పడానికి కుదరదు. కొన్ని కొన్ని యోగాలు రాశిచక్రంలో కనిపించినటువంటి అంశచక్రంలో కనిపిస్తాయి. అప్పుడు రాశిచక్రం కంటే అంశచక్రానికి ప్రాధాన్యత ఇచ్చి అంశచక్రాన్ని విశ్లేషణ చేయాలి. ఇక్కడ అధియోగాల గురించి చెప్పబడింది. ఆ మధ్యన ఒక ఆయన జాతక చక్రం పట్టుకుని వచ్చి నాకు ఈ చంద్రాధియోగం ఉందన్నారు, ఈ యోగము పడుతుందా, ఎప్పటి నుంచి పడుతుంది అని. ఇక్కడ ఎప్పటి నుంచి పడటం అంటే గ్రహ దశ అంతర్దశలు, ఇది కూడా ఖచ్చితత్వాన్ని చూసుకోవాలి. కనీసం సంవత్సరానికి 5 రోజులు కనుక ఆ రోజులు కూడా క్యాలిక్యులేట్ చేసుకుని సుమారుగానైనా కనీసం ఆ యోగం యొక్క ఫలితాన్ని చెప్పాలి. ఇది విశ్లేషణ ఎలా చేయాలి, కొన్ని కొన్ని పట్టినటువంటి గొప్ప యోగాలు అవయోగాలు కూడా ఎలా మారతాయి, దీన్ని పరిశీలించి చూద్దాం. దివాకరుని వెంకట సుబ్బారావు గారని ఆయన మహాపురుష యోగాల గురించి రాస్తూ దాంట్లో చంద్రాధియోగం గురించి రాశారు. ఈ అధియోగము ముఖ్యంగా చంద్రుడి ఆధారముగా చేసినటువంటి అధియోగములు మొత్తం 300కు పైనే చెప్పారు ఆయన. చెప్పి దాన్ని సమగ్రంగా విశ్లేషణ చేసి ఇచ్చారు. ఈ రకమైనటువంటి స్థితిలో ఇలా ఉన్నప్పటికీ కూడా ఇది అవయోగాలకు దారితీస్తూ ఉంటుంది అని. అందుచేత యోగము ఏది శుభయోగమో, శుభయోగం పట్టినటువంటి సరిగ్గా చూసుకోకపోతే ఏది అవయోగం అవుతుందో కూడా ఆయన విశ్లేషించి చెప్పారు. ఇక్కడ చంద్రాది యోగం అంటే అర్థం ఏమిటి? చంద్రుడు ఏ జాతక చక్రంలోనైనా సరే లగ్నముతో దీనికి సంబంధం లేదు అధియోగానికి. చంద్రాధియోగానికి చంద్రుడే ప్రధానం. చంద్రుడిని ఆధారముగా చేసుకుని ఏర్పడేటటువంటి యోగములు చంద్రాధియోగములు. అందుచేత ఈ చంద్రాది యోగము పట్టినప్పుడు మొదట ఆ చంద్రుడు ఏ స్థానంలో స్థితమై ఉన్నాడు, మొత్తం 12 స్థానాల్లో కూడా. ఈ 12 స్థానాల్లో స్థితమైనప్పుడు చంద్రుడికి అది ఉచ్చ నీచ. ఉదాహరణకు వృషభం ఉచ్చ, వృశ్చికం నీచ. ఇది రెండవ విషయం. మూడవది, ఆ స్థానంలో చంద్రుడు స్థితమై ఉన్నప్పుడు అది ఎన్ని భాగములు భుక్తమైంది, చంద్రుడు బలంగా ఉన్నాడా లేదా. చంద్రాధియోగం పట్టినప్పుడు ఆ చంద్రుడి యొక్క బల నిరూపణ చేయాలి. బలహీనమైనటువంటి గ్రహం యోగము చేయదు.
తర్వాత నాలుగవది, ఈ చంద్రాదియోగం పట్టినప్పుడు ఈ చంద్రుడి మీద ఏ గ్రహం యొక్క దృష్టి పడింది, ఆ గ్రహము నైసర్గిక శుభుడా పాపుడా, ఆ నైసర్గిక శుభత్వం ఆధారముగా చేసుకుని శుభత్వ పాపత్వాలు మారుతున్నాయా, ఆధిపత్యం ఏది కేంద్రాధిపత్యం లగ్నం ఆధారముగా చేసుకుని కేంద్రాధిపత్యమో కోణాధిపత్యమో నిర్ణయించుకుని ఆ తర్వాత ఆ గ్రహం యొక్క దృష్టి ప్రభావం, అది సామాన్య దృష్ట్యా విశేష దృష్ట్యా, ఇన్ని అంశముల ఆధారముగా చేసుకుని చంద్రుడి యొక్క బలాన్ని నిర్ణయించాలి ముందు. వీటితో పాటుగా ఈ చంద్రుడి యొక్క శుభత్వ అశుభత్వాలు, ఎందుకంటే ఇప్పుడు చంద్రుడు ఈ తిథిని ఆధారంగా చేసుకుని నిర్ణయించాలి. అమావాస్యకి ఇటు 5 రోజులు అటు 5 రోజులు పుట్టినటువంటి వ్యక్తి అయితే, ఈ 10 రోజులు పుట్టినటువంటి వ్యక్తి అయితే ఆ చంద్రుడు పాపగ్రహం అవుతాడు. అందుచేత చంద్రాధియోగం అక్కడ పట్టదు. అందుచేత చంద్రాధియోగానికి సంబంధించి చంద్రుడికి సంబంధించి ముందు ఈ అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకుని ముందు చంద్రుడి యొక్క బల నిరూపణ చేయాలి. దీన్ని ఆధారంగా చేసుకుని చంద్రయోగం. అందుచేత చంద్రయోగము అనేటటువంటి అంశంలోకి ఇన్ని అంశాలు మొదట చంద్రుడి వరకు, ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. ఇక్కడ చంద్రాధియోగం యొక్క లక్షణం ఏమిటంటే చంద్రునికి ఆధారముగా చేసుకుని 6, 7, 8 స్థానములలో నైసర్గిక శుభులు ఉండాలి అన్నది నియమం అక్కడ. అయితే ఇక్కడ చంద్రుడు, ఇక్కడ లగ్నంతో సంబంధం లేదు, చంద్రుడే. చంద్రుడికి సంబంధించినటువంటి బలము శుభతపాపతాలు ముందు నిర్ణయం తీసుకున్న తర్వాత అప్పుడు 6, 7, 8 స్థానముల గురించి ఆలోచించాలి. ఇప్పుడు జాతక చక్రంలో లగ్నంతో నిమిత్తం లేదు కనుక ఎక్కడ స్థానంలో చంద్రుడు ఉంటాడో అక్కడి నుంచి 6, 7, 8 స్థానములు. చంద్రుడు మేషంలో ఉండొచ్చు, వృషభంలో ఉండొచ్చు, మిథునంలో ఉండొచ్చు, 12 స్థానంలో ఎక్కడైనా ఉండొచ్చు. అక్కడి నుంచి మొత్తం స్థితి అంతా మారిపోతూ ఉంటుంది. అక్కడి నుంచి 6, 7, 8 స్థానాలను లెక్కెట్టుకోవాలి. ఇది నైసర్గిక శుభులను ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. నైసర్గిక శుభులు అంటే అర్థం ఏమిటి? మొత్తం నైసర్గిక శుభులు నలుగురు. ఈ నలుగురిలో ఇది చంద్రాధియోగం కనుక చంద్రుడు తీసి పక్కన పెట్టండి. ఈ చంద్రుడి యొక్క శుభాశుభత్వాలు మనం చూసేస్తాం. ఇంకా మిగిలినటువంటి 3 చంద్రుని ఆధారముగా చేసుకుని మిగిలినటువంటి 3 శుభగ్రహములు అని అర్థం. ఇక్కడ 3 శుభగ్రహములలో గురుడు, శుక్రుడు, బుధుడు. దీంట్లో గురు శుక్రులు ఇద్దరు కూడా పూర్తి శుభులే, దాని గురించి సందేహం అక్కర్లేదు. ఇంకా బుధుడు శుభుడు అవునా కాదా అనేటువంటి విషయం యుతిని ఆధారముగా చేసుకుని నిర్ణయించాలి. బుధుడు స్వతంత్రముగా ఒక్కడు ఉంటే శుభుడు, పాపులతో కలిస్తే పాపి, శుభులతో కలిస్తే శుభుడు. అందుచేత లగ్నం ఆధారముగా చేసుకుని ఈ బుధుడు ఏ గ్రహముతోటైనా కలిసి ఉంటే ఆ గ్రహము నైసర్గిక శుభత్వమా పాపత్వమా దీన్ని ఆధారంగా చేసుకుని ఆధిపత్యమును ఆధారంగా చేసుకుని శుభత్వమా పాపత్వమా నిర్ణయం తీసుకుని అప్పుడు బుధుడి యొక్క శుభత్వాన్ని నిర్ణయించాలి ముందు. తినే పట్టేది బుధుడికి ఇక్కడ చంద్రుడికి సంబంధించి 6, 7, 8 స్థానంలో బుధుడు, గురుడు, శుక్రుడు ఈ 3 గ్రహాలు ఉండాలి అన్నది నియమం. అందుచేత 6, 7 గ్రహములను ఆధారంగా చేసుకుని ఈ రకంగా నిర్ణయించాలి. అసలు చంద్రాదియోగం యొక్క లక్షణం ఏమిటి? కీర్తి, పదవి, సౌఖ్యము, శత్రుజయము, ఆరోగ్యం ఇవన్నీ కూడా యోగము పడితే కలుగుతాయి.
అందుచేత చంద్రుని ఆధారంగా చేసుకుని ఈ మూడు స్థానంలో 6, 7, 8 స్థానములలో బుధ, గురు, శుక్రు ఈ మూడు గ్రహాలు ఉండాలి. అయితే ఈ గ్రహాలు ఎలా ఉండాలి? 3 కలిపి 6లో కానీ, 3 7లో కానీ, 3 8లో కానీ, లేక 6 7లో 3 గ్రహాలు, 7 8లో 3 గ్రహాలు, 6 8లో 3 గ్రహాలు, ఇలా ఏ విధంగానైనా ఉండొచ్చు. ఇక్కడ ఏ గ్రహం ఏ విధముగా ఉన్నది అనేటువంటిది ముఖ్యం కాదు. ఆ స్థానములలో బుధ గురు శుక్రముల యొక్క స్థితి ఏమిటి, దీన్ని ఎలా ఆలోచించాలి అంటే ఆ స్థానమునకు సంబంధించినటువంటి బుధుడు కానీ గురుడు కానీ శుక్రుడు కానీ ఈ గ్రహాలకి అది ఉచ్చ నీచ. ఈ గ్రహములు మూడు కూడా ఆ స్థానములలో ఎన్ని భాగములు భుక్తమయ్యాయి, అది బలముగా ఉన్నాయా బలహీనముగా ఉన్నాయా, రెండు. మూడవది, ఈ మూడు గ్రహముల మీద ఏ గ్రహముల యొక్క పాపగ్రహ దృష్టి ఏమైనా ఉందా? రాహు కానీ కేతు కానీ రెండు పాపగ్రహాలే, తర్వాత శని కానీ కుజుడు కానీ ఈ మూడు గ్రహములు కూడా పాపగ్రహములు కనుక ఆధిపత్యమును ఆధారంగా చేసుకుని ఇవి శుభగ్రహాలుగా కూడా మారిపోతూ ఉంటాయి కనుక ఆ గ్రహముల యొక్క దృష్టి ఏ రకంగా ఉంది, ఈ దృష్టి మళ్ళీ సామాన్యమైన దృష్టి విశేషమైన దృష్టి, దీన్ని ఆధారంగా చేసుకుని అధియోగం యొక్క తీవ్రత ఉంటుంది. అవి ఆ అశుభమైనటువంటి గ్రహముల యొక్క దృష్టి పడినట్టయితే దాని యొక్క బలము తగ్గిపోయి, లేక ఆ గ్రహములు దాంట్లో తక్కువ భాగంలో భుక్తమై ఉన్నట్టయితే బలహీనమైనటువంటి గ్రహం ఉన్నట్టయితే దాని యొక్క స్థితి కూడా తగ్గిపోయి యోగం బదులు అవయోగాలు వెలుగుతూ ఉంటాయి. అందుచేత గ్రహబల నిరూపణ, రెండవది గ్రహములకు సంబంధించినటువంటి దృష్టి నిరూపణ, ఈ రెండు కూడా చేసుకోవాలి. ఇక్కడ బుధుడు, శుక్రుడు, గురుడు ఈ మూడు గ్రహములకు సంబంధించినటువంటి శుభత్వ పాపత్వం లగ్నమును ఆధారంగా చేసుకుని నిర్ణయించుకోవాలి. చంద్రాది యోగములకు సంబంధించినటువంటి అంశంలో చంద్రుడి మాత్రమే ఆధారంగా చేసుకుని 6, 7, 8 స్థానంలో నిర్ణయించుకోవాలి. అందుచేత ఈ రెండింటికి ఉండేటువంటి భేదాన్ని గమనించాలి. అన్ని జాగ్రత్తలు తీసుకుంటే తప్పించి చెప్పడానికి కుదరదు చంద్రాది యోగానికి. ఇక్కడ ఇది. అందుచేత ఇప్పుడు ఇక్కడ ఈ రకంగా ఉన్నప్పుడు ఉదాహరణకి తీసుకుందాం ఒకటి మేష లగ్నం. మేష లగ్నం కాదు, మేషములో చంద్రుడు ఉంటే పరిస్థితి ఏమిటి? ఇక్కడ మేషంలో చంద్రుడు ఉంటే చంద్రుడు ఒకటిగా చేసుకుని 6, 7 స్థానాలు లెక్కెట్టుకోవాలి. ఇది కేవలం ఒక ఉదాహరణ మాత్రమే. మేషంలో చంద్రుడు ఉంటే ఎలా, ఈ చంద్రుడు వృషభంలో కానీ మిథునంలో కర్కాటకంలో దేనికి దానికైనా సరే మారిపోతూ ఉంటాయి మొత్తం 12 స్థానాలకి కూడా. అంచేత ఉదాహరణకు మేషాన్ని తీసుకుందాం. మేషంలో చంద్రుడు ఉన్నట్టయితే ఈ చంద్రుడిని ఆధారంగా చేసుకుని 6వ స్థానం కన్య అయ్యింది, 7వ స్థానం తుల అయ్యింది, 8వ స్థానము వృశ్చికమైంది. ఏదైనా జాతక చక్రంలో చంద్రుడు మేషరాశిలో ఉన్నప్పుడు ఈ 6లో కానీ అంటే కన్యలో కానీ తర్వాత తులలో కానీ వృశ్చికంలో కానీ బుధ గురు శుక్రులు మూడు గ్రహములు కనుక స్థితమై ఉంటే అది చంద్రాధియోగమే. కానీ ఈ చంద్రాధియోగము అవయోగముగా ఎప్పుడు మారుతుందో మనం నిర్ణయించాలి. దీనికి ఏ రకమైన విశ్లేషణ చేయాలి?
మొదట బుధ గురు శుక్రులు కనుక ఈ గ్రహముల యొక్క స్థితి ఏమిటో గమనించాలి. ఇది కన్య, తుల, వృశ్చికము. కన్య 6వ స్థానము, తుల 7వ స్థానము, 8 వృశ్చికము 8వ స్థానం. దీనికి ఇక్కడ బుధుడు, ఈ బుధుడు 6లో ఉంటే పరిస్థితి ఏమిటి, 7లో ఉంటే పరిస్థితి ఏమిటి, 8లో ఉంటే పరిస్థితి ఏమిటి, ఇది మొదట నిర్ణయించుకోవాలి. 6లో ఉన్నట్టయితే ఇది కన్య కనుక బుధుడికి స్వక్షేత్రము, తర్వాత ఉచ్చ మూల త్రికోణము కనుక 6లో ఉంటే శుభుడు. 7లో ఈ శుక్రుడు మిత్రుడు బుధుడికి, అంచేత 7లో ఉన్న శుభమే, అంటే తులలో ఉన్న శుభమే. ఏది? చంద్రుడు మేషరాశిలో ఉన్నటువంటి వాడు. ఇంకా 8వది ఇది కుజుడు స్థానం, ఇది వృశ్చికం. ఇది ఇక్కడ కుజుడు సముడు కనుక దీనివల్ల కూడా సమస్య లేదు. అందుచేత మేషములో చంద్రుడు ఉండినప్పుడు బుధుడు కనుక 6, 7, 8 ఈ స్థానంలో ఎక్కడున్నా కానీ శుభుడే. చంద్రాది యోగం పట్టే అవకాశం ఉంది. చంద్రయోగం బుధుడి వల్ల పట్టదు, ఇంకా 2 గ్రహాలు ఉన్నాయి, గురుడు శుక్రుడు. ఈ గురు శుక్రుడు ఎక్కడ ఉండాలి ఈ అధియోగం పట్టడానికి? గురుడు. ఈ కన్య శత్రుక్షేత్రం ఇక్కడ ఉండకూడదు కన్యలో, ఎందుకంటే బుధుడు శత్రువు. తర్వాత రెండవది తుల 7వ స్థానం, ఇది ఈ శుక్రక్షేత్రం. ఇది ఈ శుక్రుడు శత్రువు, అంటే బుధుడు శత్రువు, శుక్రుడు శత్రువు కనుక 6, 7 స్థానాలు రెండింటిలో ఉండకూడదు. అంటే కన్యా తుల రెండింటిలోనూ ఉండకూడదు. బుధుడు ఎక్కడ ఉండాలి? ఇది కుజుడు మిత్రుడు, అయితే వృశ్చికంలో ఉండొచ్చు. మేషమునందు చంద్రుడు ఉంటున్నప్పుడు ఈ చంద్రాది యోగము పట్టినట్టయితే బుధుడు ఈ 3 స్థానాల్లో ఎక్కడైనా ఉండొచ్చు, కన్యాతుల వృశ్చికంలో ఎక్కడైనా ఉండొచ్చు. గురుడు మాత్రం కేవలము వృశ్చికంలో మాత్రమే ఉండాలి. ఇక్కడ కన్యలో పనికిరాదు, తులలో పనికిరాదు. ఇక్కడికి 2 గ్రహాలే. ఇంకా మూడో గ్రహం శుక్రగ్రహం. ఈ శుక్రుడు ఈ శుక్రుడు ఈ కన్య నీచ, అంచేత శుక్రుడు 6వ స్థానంలో ఉండకూడదు. ఈ 3 గ్రహాలే కదా 6, 7, 8 స్థానాల్లో ఎక్కడున్నప్పటికీ. ఇక బుధ గురులు అయిపోయారు. ఇక శుక్రుడు, ఈ శుక్రుడు కన్యలో ఉండకూడదు, ఎందుకంటే ఇది నీచ శుక్రుడికి, అది చేత ఇక్కడ పనికిరాదు. మిత్రక్షేత్రం అయినా సరే నిజానికి బుధుడు మిత్రుడే, కానీ నీచ పెట్టి ప్రయోజనం లేదు. ఆ తర్వాత ఈ శుక్రుడికి తుల స్వక్షేత్రం కొంతవరకు పర్వాలేదు, పైగా కేంద్రాధిపత్యం. ఇంకొకటి ఏమిటంటే ఇక్కడ చంద్రుడు శుక్రుడు ఇది పరస్పరము కేంద్రస్థానాలు అయినటువంటి కారణం చేత యోగప్రదమే, అంచేత ఇక్కడ ఉండొచ్చు. కానీ దీనికి సంబంధించినటువంటి కేంద్రాధిపత్యాన్ని గమనించాలి. ఈ శుక్రుడు నైసర్గిక శుభుడు, అంచేత ఇక్కడ ఆలోచించవలసినటువంటి విషయం కొంతవరకు పర్వాలేదు. ఇంకా తర్వాత వృశ్చికంలో ఉండొచ్చా ఉండకూడదా? ఈ వృశ్చికం ఇతనికి సమమే, అంచేత ఉండొచ్చు. ఈ శుక్రుడు కన్యలో ఉండకూడదు, తులలో ఉండొచ్చు, ఇంక తర్వాత వృశ్చికంలో ఉండొచ్చా ఉండకూడదా? సమతం కనుక ఉండొచ్చు, దీనివల్ల కూడా యోగమే. కానీ ఇక్కడ ఒక అవయోగం ఉంది. ఇది చంద్రాధియోగం వరకు పర్వాలేదు, కానీ అష్టమంలో శుక్రుడు ఉండడం అనేటటువంటిది కళత్ర భావానికి చెడ్డ. అందుచేత ఇక్కడ చంద్రాధియోగం వరకు పర్వాలేదు, కానీ కళత్ర భావానికి నష్టం కలుగుతుంది శుక్రుని యొక్క అష్టమ స్థితి. ఇక్కడ చంద్రుడి నుంచి అష్టమ స్థితి ఇది. అందుచేత ఈ రకంగా చంద్రుడు ఏ రాశిలో స్థితమై ఉన్నా సరే అక్కడి నుంచి 6, 7, 8 స్థానములలో ఈ యొక్క గ్రహముల యొక్క ఆధిపత్యము చూసి, ఏ గ్రహములు ఎక్కడ స్థితమై ఉన్నాయో చూసుకుని, వాటి ఆధిపత్యము చూసి, ఆ గ్రహములకు మిత్రులో శత్రువులో చూసుకుని, ఉచ్చ నీచలు చూసుకుని, వీటన్నిటిని ఈ రకంగా నిర్ణయించుకోవాలి ముందు. అప్పుడు ఏ గ్రహం ఎక్కడ ఉండాలి ఎక్కడ ఉండకూడదు, ఈ బుధ గురు శుక్రులు మూడింటిలోనూ కూడా, ఈ ముగ్గురు కూడా. ఇది ప్రతి చంద్రుడు ఏ స్థానంలో ఉంటే ఆ స్థానం నుంచి 6, 7 స్థానము చూసుకోవాలి, 6, 7, 8 స్థానాల్లో అప్పుడు నిర్ణయించాలి దీన్ని. ఇవన్నీ ఒక ఎత్తు అయితే చంద్రుడు మేషరాశిలో ఉండి ఇక్కడ బుధుడు వీటిలో మూడింట్లో ఎక్కడైనా ఉండొచ్చు. ఈ గురుడు మాత్రం కేవలం వృశ్చికంలోనే ఉండాలి. శుక్రుడు ఈ తులలోను వృశ్చికంలో రెండింటిలోనూ ఉండొచ్చు. ఇది స్థిరమయ్యిన తర్వాత ఆ తర్వాత ఈ గ్రహములు ఎక్కడ స్థితమైనా వీటి మీద ఏ గ్రహముల యొక్క దృష్టి పడింది, ఆ దృష్టి సామాన్య దృష్టి విశేష దృష్టి, దృష్టి పడినటువంటి గ్రహము శుభగ్రహమా అశుభగ్రహమా? సామాన్య అశుభగ్రహం అయి ఉండి సామాన్యమైనటువంటి దృష్టి అయితే కొంతవరకు పర్వాలేదు, ఫలితము శూన్యం. కానీ ఈ గ్రహముల మీద పాపగ్రహ దృష్టి విశేష దృష్టి పడితే, ఇక్కడ పాపగ్రహములు అంటే రవి కానీ కుజుడు కానీ శని కానీ విశేష దృష్టిలు ఉన్నాయి వీటికి. రవికి ఉండదు కానీ కుజి శనులకు ఉన్నాయి. కుజుడికి 4, 8 స్థానాలు విశేషము, శనికి 3, 10 స్థానములు విశేషము. ఆ దృష్టి పడినట్టు పాపగ్రహములు అయి ఉన్నట్టయితే అవయోగము కలుగుతుంది. ఈ కలిగేటటువంటి యోగమే అవయోగంగా మారిపోతుంది. ఇన్ని అంశాలను జాగ్రత్తగా పరిశీలన చూసుకున్న తర్వాత కానీ చంద్రుడికి సంబంధించినటువంటి అధియోగాన్ని చెప్పడానికి కుదరదు. అందుచేత జ్యోతిష శాస్త్ర సిద్ధాంత కర్తలు కూడా ఇన్ని అంశాలని గ్రహబల నిరూపణతో పాటుగా గ్రహముల యొక్క దృష్టి, స్థితి, యుతి అన్నిటి ద్వారా శుభత్వం చెప్పాలి. కానీ ఆ అధియోగము కనిపించినంత మాత్రాన్ని చెప్పకూడదు. ఇంత సమగ్ర విశ్లేషణ ఉన్నప్పుడే అప్పుడు ఒక గ్రహము యొక్క యోగ ఫలితము మనకి కనిపిస్తుంది. అందుచేత విశ్లేషణ ఇంత సమగ్రముగా జరిగిన తర్వాత అప్పుడు అధియోగాన్ని గురించి నిర్ణయించాలి.